హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో బంగారం కొనాలంటే బంగారం షోరూమ్కి అయితే రావాలి, అది మన Mukunda జ్యువెలర్స్. ఎందుకంటే ఇక్కడ విఏ స్టార్ట్ అవుతుంది కేవలం 2 నుంచి 12%. 12% హైయెస్ట్ అంటే అంతకు మించి లేదు. Making charges 0. Online ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన నెంబర్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. నచ్చినటువంటి స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అనుకుంటే షోరూమ్కి విజిట్ చేయండి. Kukatpally, kothapet, ఖమ్మంలో Mukunda జ్యువెలర్స్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. అండ్ అలాగే మంచి స్కీమ్స్ 1000 రూపాయల నుంచి కట్టుకోవచ్చు. 1 మంత్ మీకు బోనస్ వస్తుంది. అలాగే మీకు తరుగు మంజూరు లేకుండా బంగారు ఐటమ్స్ మీ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. మంచి స్కీమ్స్ 1000 రూపాయల నుంచి స్టార్ట్. సో మన Mukunda jewellers first ever factory outlet కాబట్టి మనకి చాలా గ్రాండ్ అపిరెన్స్ ఉన్న ఐటమ్స్ అన్ని కూడా చాలా తక్కువ వెయిట్తోనే అందిస్తూ ఉండడం వీళ్ళ ప్రత్యేకత. సో ఈరోజు ఖచ్చితంగా పెళ్ళిళ్ళు పేరంటాలు ఇంట్లో జరుగుతూ ఉంటాయి కదండి. సో వాళ్ళ కోసం ఈరోజు మంచి నల్ల పూసలు అండ్ అలాగే చైన్స్, తాడులో చైన్స్ ఉంటాయి కదండి, డబల్ లేయర్ తీసుకొని వచ్చాను. మొన్న ఒకళ్ళు అడిగారు, అని డబల్ లేయర్ ఉంటే చూపించండి మాకు అని. సో దీని గురించి మనం ఎంత వెయిట్ ఉన్నాయో ఏంటో ఒకసారి చూసేద్దాం. ఒకసారి చూసేయండి. దీని గురించి ఒకసారి అది కింద పెట్టేసేయండి. దీని గురించి ఒకసారి ఇలా పట్టుకోండి, చెప్తాం. చూడండి, మీకు ఆ మోడల్ చూడండి, మీకు చూపిస్తే మంచిగా కనిపిస్తుందా మధు? ఇదిగోండి, 2 లేయర్స్, 2 లేయర్స్. ఓకే, ఇలా 2 లేయర్స్ ఉన్నాయి. మీరు చెప్పండి వాటి గురించి ఎంతెంత వెయిట్ వస్తుందో చెప్పండి.
దీని వెయిట్ వచ్చేసి 2 లేయర్ది 30 గ్రామ్స్ వస్తుంది సార్ మనకి.
30 గ్రామ్స్. ఓకే, అంటే 3 తులాలు.
యా సార్.
3 తులాల్లోనే చూడండి రెండు వరుసలో వచ్చేసింది.
3 తులాలు సార్.
సో ఇది వచ్చేసి ఇది కూడా 3 తులాలు అండి.
ఇది కూడా 3 తులాలు ఉంది.
అబ్బా ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. సో పక్కనది వచ్చేసి ఇది కూడా చాలా గ్రాండ్ లుక్తో ఉంది.
ఇది వచ్చేసి 4 తులాలు ఉంది సార్.
4 తులాలు అండి, చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. సో పక్కనది చూసారు కదా. సో నెక్స్ట్ ఇది
ఇది వచ్చేసి 3 తులాలు వస్తుంది సార్.
3 తులాలు. ఓకే, ఇది కూడా పక్కంది కూడా 3 తులాలు 1 గ్రామ్ ఉంది.
3 తులాలు ఉంది సార్.
అవును, ఇది కూడా 3 తులాలు.
అది కూడా 3 తులాలు.
చూసారా, 3 తులాలు అనమాట. సో వీటికి కాంబినేషన్గా మీరు కావాలనుకుంటే ఇదిగోండి ఈ నల్ల పూసలు మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉంది ఒకటి, ఇదిగోండి ఇలా మ్యాచ్ చేసుకున్నారంటే అసలు ఎంత గ్రాండ్ అపిరెన్స్ లుక్ వచ్చిందో చూసేయండి. చాలా గ్రాండ్ అపిరెన్స్ లుక్ వచ్చింది కదా, చూడండి. సో ఇది వచ్చేసి మనకి ఈ నల్లపూసలు వచ్చేసి ఎన్ని,
నల్లపూసలు వచ్చేసి 23 గ్రాములు ఉంది సార్.
23 గ్రాములు అండి. అంటే 2 తులాల 3 గ్రాములు.
2 తులాలు
ఇది వచ్చేసి 3 తులాలు అనుకుందాం. దాదాపుగా మీకు 5 తులాల 5 గ్రాములు 4 గ్రాములు ఆ టైంలోనే మనకి ఈ రెండంతా కూడా వచ్చేస్తున్నాయి. అంటే డౌట్, పెళ్ళిగా ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసే వాళ్ళకి కూడా ఎంతలో వస్తాయి ఏంటని ఒక డౌట్ ఉంటుంది కదండి, వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. ఈ సెట్ అంతా కూడా దాదాపుగా మీకు 5 తులాల 5 గ్రాములు అలా వచ్చేస్తుందండి. 2 లేయర్ తాడు, అలాగే మంచి గ్రాండ్ అపిరెన్స్ ఉన్న నల్లపూసలు.
చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగున్నాయో అసలు. చాలా నిండుగా కనిపిస్తుంది అసలు, మన నిండా నిండుగా వేసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఓకే, ఇలాంటివన్నీ కూడా మీకోసం అవైలబుల్గా ఉన్నాయని మన Mukunda జ్యువెలర్స్లో. ఇవన్నీ కూడా దాదాపుగా అంతేనండి. ఇది ఎంత ఉంది బ్రాడ్ది?
ఇది బ్రాడ్ది వచ్చేసి 21 గ్రామ్స్ ఉంది సార్.
ఒకసారి మోడల్స్ అన్ని చూసుకోండి. 21 అంటే 2 తులాల 1 గ్రామ్ అండి, అంతే.
అవును సార్.
చూడండి ఎంత బ్రాడ్గా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. అసలు ఇది ఎంత గ్రాండ్ అపిరెన్స్ ఉందండి. ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి మనకి 2 తులాలు 4 గ్రాములు ఉంది సార్.
2 తులాల 4 గ్రాములు అండి కేవలం. చూడండి ఎంత బాగుందో, చాలా బ్రాడ్గా అసలు బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఎంత బాగుందో చూసారా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మన Mukunda jewellers kothapetలో నేనున్నానండి. మనకి మిగతా షోరూమ్స్ కూడా ఉన్నాయి, Kukatpally అలాగే ఖమ్మం. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు మీకు నచ్చిన ఐటమ్స్ని. చూశారు కదా, బోల్డ్ అని కలెక్షన్ మీకోసం ఎదురు చూస్తుంది. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇన్స్టాగ్రామ్లో డైలీ ఒక వీడియో అప్లోడ్ చేస్తుంటాను. అలాగే Mukunda జ్యువెలర్స్ ఖమ్మం ఛానల్ కూడా ఉంది, Kukatpally ఛానల్ కూడా ఉంది. తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you.